Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి నోచెప్పిన మ‌హీధర్ రెడ్డి అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను అనాలిసిస్కి. అంతేకాదు కందుకూరు వైసీపీలో కొత్త సమస్య అని చెప్పేసి కూడా ఈరోజు ఇంకో టైటిల్ కూడా పెట్టున్నాను. ఈ కందుకూరు వైసీపీలో అసలు ఏం జరుగుతోంది అని చెప్పేసి ఈరోజు అక్కడ చాలా సీరియస్గా ప్రకాశం జిల్లాలో ఈ కాన్స్టిట్యున్సీ చర్చనీయాంశం అవుతూ ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి పలు కాన్స్టిట్యున్సీల మీద ఫోకస్ పెట్టారు, హార్డ్ కోర్ కాన్స్టిట్యున్సీస్ మీద. చాలా చోట్ల ఆయన సమన్వయకర్తలను మారుస్తూ ఉన్నారు. ఎందుకంటే గత ఎన్నికల సమయంలో ఎన్నికలకు ముందు షఫల్ చేయడం కారణంగా అది వైఎస్ఆర్సీపీని చాలా సీరియస్గా ఎఫెక్ట్ చేసింది. దానికంటే భిన్నంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి ముందు జాగ్రత్త పడతా ఉన్నారు. మనం చూసినట్లయితే ఏదైతే సత్తెనపల్లి నుంచి అంబటి రాంబాబుని తీసుకెళ్లి గుంటూరు వెస్ట్కి వేయడం జరిగింది. ఇలా చాలా చోట్ల కాన్స్టిట్యున్సీలో కొత్త వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నము, లేకపోతే అభ్యర్థులను అటు ఇటు షఫుల్ చేసే ప్రయత్నము ఇప్పుడు నుంచే ఒక ఎక్స్పెరిమెంట్ మొదలుపెట్టారు. అయితే కందుకూరు లాంటి కాన్స్టిట్యున్సీ మాత్రం జగన్మోహన్ రెడ్డికి నిజంగానే సవాల్ విసురుతానే ఉంది. గతంలో మనం చూసినట్లయితే పద్నాలుగు ఎన్నికల్లో first time Y S R C P general elections పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో పోతుల రామారావు వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యే కావడం జరిగింది. అయితే ఇరవై మూడు మంది ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ నుంచి ఆ రోజు అధికారంలో ఉన్న టీడీపీ వైపు వెళ్ళారో అప్పుడే పోతుల రామారావు కూడా వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. ఇక వేరే యాజ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఆ రోజు చావో రేవో తేల్చుకోవాల్సిన సందర్భం అది. అలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థి దొరకలే. కరెక్ట్ అక్కడ ఎఫిషియెంట్గా పనిచేసే అభ్యర్థి ఎవరుంటారు, పోటీ చేసే అభ్యర్థి అనుకునే క్రమంలో ఆ రోజు మహీధర్ రెడ్డి గురించి జగన్మోహన్ రెడ్డి సర్వే చేయించుకుని ఉన్నారు. దట్టు దానితోడు ఆయన కాంగ్రెస్తోని క్లోజ్ అసోసియేట్ ఉండేవాళ్ళు, వైఎస్తో కూడా సంబంధాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్న ఫ్యామిలీ. వాళ్ళ తండ్రి మహీధర్ మహీధర్ రెడ్డి తండ్రి కూడా ఆదినారాయణ రెడ్డి మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ తర్వాత మహీధర్ రెడ్డి కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి ఒకసారి ఓడిపోయారు. తర్వాత కాంగ్రెస్ తరఫున రెండుసార్లు అప్పటికే ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. అంతేకాదు కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో ఆయన మినిస్టర్గా కూడా పనిచేశారు. వ్యక్తిగత విషయానికి వస్తే ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారనే పేరుంది మహీధర్ రెడ్డికి. అంతేకాదు ప్రకాశం జిల్లాలోనే తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంది. వ్యక్తిగతంగా చాలా డిసిప్లైన్డ్గా ఉంటారని తనకంటూ ఒక సెల్ఫ్ ఇమేజ్ ఉంది. ఎప్పుడు కూడా అవినీతి మరకలు కానీ అవినీతి ఆరోపణలు కానీ ఇన్ని రోజుల సుదీర్ఘ రాజకీయ జీవిత చరిత్రలో ఆయనకి ఎప్పుడూ లేవు. అలాంటి మహీధర్ రెడ్డిది ఒక ఉన్నత వ్యక్తిత్వం అని చెప్పుకుంటూ ఉంటారు ఆయన అభిమానులు కావచ్చు, కందుకూరు ప్రకాశం జిల్లా కందుకూరు పరిసర ప్రాంతాల్లో ప్రజలు కావచ్చు, ప్రకాశం జిల్లాలో ఉన్న ఆయన ఫాలోవర్స్ కావచ్చు. సో అలా తనకంటూ ఇప్పుడంటే ఉమ్మడి, అంతకుముందు ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఇప్పుడు నెల్లూరు జిల్లాలోకి వెళ్ళింది ఆ కాన్స్టిట్యున్సీ. సో అలాంటి మహీధర్ రెడ్డి అంటే అన్ని పార్టీలు కూడా ఆయన మీద ఫోకస్ పెట్టే సందర్భం అయితే ఉంటుంది. అంత మంచి వ్యక్తిత్వం అయింది. ఆ గత ఎన్నికల సమయంలో టీడీపీ కూడా ఆయన కోసం ట్రై చేసింది, కానీ ఆయన ఎందుకో రాలేదు, అప్పుడు అంతగా ఇష్టపడలేదు. అయితే అదే మహీధర్ రెడ్డి కోసం జగన్మోహన్ రెడ్డి చాలా ఎఫర్ట్ పెట్టారు పంతొమ్మిది ఎన్నికల్లో. ఎలాగైనా మహీధర్ రెడ్డిని పార్టీలోకి తీసుకురావాలంటే బాలినేని లాంటి వాళ్ళు చాలా లైజనింగ్ చేసి మహీధర్ రెడ్డిని, సో వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు పార్టీలోకి తీసుకురావడం జరిగింది. వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత ఆయన కందుకూరు టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. కందుకూరు నుంచి ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలిచారు పంతొమ్మిది ఎన్నికల్లో. గెలిచిన తర్వాత ఆయన క్యాబినెట్లోకి తీసుకుంటారనుకున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి మహీధర్ రెడ్డికి అయితే అవకాశం ఇవ్వలేదు. రెండు సార్లు మహీధర్ రెడ్డి పేరు తెర మీదకి వచ్చినా జగన్మోహన్ రెడ్డి రెండు సార్లు ఆయన పక్కన పెట్టే ప్రయత్నమే జరిగింది. సో మొత్తానికైతే మాత్రం మహీధర్ రెడ్డి ఎక్కడ పార్టీకి సంబంధించి యాక్టివిటీస్లో ఉంటూనే బట్ మంత్రి పదవి విషయంలో తనకు అసంతృప్తి ఉన్నా లేకపోయినా ఎప్పుడు బయటపడే ప్రయత్నం కూడా చేయలేదు. ఒక డీసెంట్ పాలిటిక్స్ చేస్తారనే పేరుంది, అదే కంటిన్యూ చేశారు. ఆయన ఫ్యామిలీకి ఉన్న వాల్యూని కంటిన్యూ చేస్తూ వచ్చారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అలాంటి మహీధర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల సమయంలో కంటిన్యూ చేయలేదు. అటు ఇంటూరు నాగేశ్వరరావుకి టీడీపీ టికెట్ ఇచ్చింది. సో మహీధర్ రెడ్డికి మంత్రి పదవి విషయంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రచారం జరిగినప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన క్యాబినెట్లోకి తీసుకునే ప్రయత్నం చేయలే. బట్ ఎక్కడా తన అసంతృప్తిని కూడా బయట పెట్టకుండా బట్ మహీధర్ రెడ్డి అదే డిగ్నిఫైడ్ పాలిటీషియన్గా అదే పేరైతే కొనసాగిస్తూ వచ్చారు. తన ఫ్యామిలీకి ఉన్న రెప్యుటేషన్ అలాగే కొనసాగిస్తూ వచ్చారు. అలాంటి మహీధర్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ ఇవ్వాల. ఈయన రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఎమ్మెల్యేల అభ్యర్థులను మారుస్తూ ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. అటు కందుకూరులో కూడా అలాంటి ఎక్స్పెరిమెంటే చేయడం జరిగింది. అది కూడా కనిగిరి ఎమ్మెల్యేగా ఉన్న బుర్రా మధుసూదన్ యాదవ్ని తీసుకొచ్చి కందుకూరులో ప్లాన్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎలాంటి సంబంధం లేదు బుర్రా మధుసూదన్కి కందుకూరు కాన్స్టిట్యున్సీతో. అలాగని మహీధర్ రెడ్డి మీద ఏం నెగిటివిటీ లేదు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మహీధర్ రెడ్డిని పక్కన పెట్టారు. కనీసం బుర్రాని తీసుకొస్తున్నా అన్న ఇన్ఫర్మేషన్ కూడా పూర్తి స్థాయిలో ఆయన కూర్చోబెట్టి కన్విన్స్ చేయకుండా బుర్రా బుర్రా మధుసూదన్ని తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇంటూరు నాగేశ్వరరావు చేతిలో బుర్రా ఓడిపోయారు మొన్నటి ఎన్నికల్లో. ఓడిపోయిన తర్వాత ఈరోజు అసలు కందుకూరులో వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే అసలు తన కాన్స్టిట్యుయెన్సీ అయిన కనిగిరిని వదిలిపెట్టి యువతలకు రావడం ఆయనకి ఇష్టం లేదు. అలా అని ఇప్పుడు తాను పోటీ చేసి ఓడిపోయిన కాన్స్టిట్యుయెన్సీ మీద కందుకూరులో ఆయన ఫోకస్ పెట్టలేడు. ఎందుకంటే అక్కడ మధుసూదన్ యాదవ్కి పూర్తి స్థాయి పట్టు లేదు కందుకూరు కాన్స్టిట్యుయెన్సీ మీద. ఆయన అక్కడ ప్రజలు కూడా ఓటర్లు కూడా ఓన్ చేసుకోలేదు. అందుకే ఆయన తన పాత కాన్స్టిట్యుయెన్సీ అయిన కనిగిరి మీదే ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ రోజున. అందుకే పూర్తి స్థాయిలో మధుసూదన్ అక్కడ ఫోకస్ పెట్టట్లేదు అనేది ఒక చర్చ. ఆయన పార్టీలో కూడా యాక్టివ్గా ఏం లేరు కాన్స్టిట్యుయెన్సీలో. అయితే at the same time Mahidhar Reddy తను జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వకుండా అవమానించారు కాబట్టి తనకు వైఎస్ఆర్సీపీతో సంబంధం లేదన్నట్టుగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కందుకూరులో ఒక అభ్యర్థి కావాలి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈ టైంలో మహీధర్ రెడ్డి లాంటి వ్యక్తి అయితే కరెక్ట్గా ఉంటుందని సీనియర్ నేతలు పుష్ చేస్తూ ఉన్న క్రమంలో మహీధర్ రెడ్డిని అడిగే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే నిక్కచ్చిగా తాను మాత్రం రాజకీయాలకు దూరంగా ఉండదలుచుకున్నాను అనే విధంగా జగన్మోహన్ రెడ్డి మొహం మీదే మహీధర్ రెడ్డి నో చెప్పినట్టయితే ప్రచారం జరుగుతూ వస్తుంది. ఇంకోవైపు చూస్తే ఇక్కడ కందుకూరులో మొన్న మన మనం చూసాం దార్కానిపాడు దగ్గర జరిగిన ఇష్యూ, కాపు వర్సెస్ కమ్మ అనే ఒక కులాల కుంపట్లు ఆ ఇష్యూ మధ్య రాజేసే ప్రయత్నం జరిగింది. వైఎస్ఆర్సీపీ ఎంత ఫ్లేర్ చేసే ప్రయత్నం చేసినా, ఎంత ఆజ్యం పోసే ప్రయత్నం చేసినా ప్రభుత్వం అంతే స్మార్ట్గా స్పందించింది. అటు పోలీసులు కూడా అంతే యాక్షన్ తీసుకున్నారు. సరే, ఏ కులానికి న్యాయం జరిగింది, ఏ కులానికి అన్యాయం జరిగింది అనేది మనం పక్కన పెడితే అల్టిమేట్గా వైఎస్ఆర్సీపీ ఇష్యూ ద్వారా లబ్ధి పొందాలనుకుంటే దానికి చెక్ పెట్టే ప్రయత్నం అయితే సక్సెస్ఫుల్గా జరిగింది.
ఏదైతే దాసరి రాము లాంటి పద్మనాభం శిష్యుల్ని పెట్టుకొని ఏదో సీన్ క్రియేట్ చేయాలని చూసినా బట్ దాన్ని అంతా కూడా చల్లబరిచే ప్రయత్నం జరిగింది. అది welcome చేయాల్సిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లేర్ అవ్వకుండా ఇష్యూ సబ్సైడ్ చేశారు, అంతవరకు దాన్ని ఒప్పుకొని తీరాల్సిందే. అయితే ఈ ఇష్యూలో అక్కడ లోకల్గా వైఎస్ఆర్సీపీ కనుక కొంచెం ఇన్ఛార్జ్ బలంగా ఉండి దాన్ని సీరియస్గా ఫోకస్ చేస్తుంటే వైఎస్ఆర్సీపీకి ఇంకొంత బెనిఫిట్ ఉండేదని చర్చ. అందుకే జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా కందుకూరు కాన్స్టిట్యున్సీ మీద ఫోకస్ పెడతా ఉన్నారు. సో మహీధర్ రెడ్డిని స్వయంగా ఆయన ఫోన్ చేసి అడిగినా మహీధర్ రెడ్డి మాత్రం నిక్కచ్చిగా నో చెప్పినట్టయితే ప్రచారం జరుగుతూ ఉంది ముఖం మీదే. మరి ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అది సెల్ఫ్ గోలే. కందుకూరు వేదికగా మహీధర్ రెడ్డి లాంటి నేతను పక్కన పెడతామంటే జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ గోలే. తనకు అవసరం లేనప్పుడు పక్కన పెట్టి అవసరం ఉన్నప్పుడు తీసుకోవాలనుకుంటే అలా వచ్చి రావడానికి ఆయన ఏ చెవిరెడ్డో ఏ అంబటి రాంబాబు కాదు, ఆయన మహీధర్ రెడ్డి చాలా డిగ్నిఫైడ్ పొలిటీషియన్. ఆ ఫ్యామిలీకి కూడా రెప్యుటేషన్ ఉంది. అందుకే ఈ రోజున మహీధర్ రెడ్డి కోసం ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ట్రై చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో కందుకూరులో వైఎస్ఆర్సీపీకి ఎవరు ఇన్ఛార్జ్గా దొరుకుతారు, ఎవరిని జగన్మోహన్ రెడ్డి అక్కడ ప్లాన్ చేసే ప్రయత్నం చేస్తారన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.